హాయ్ అండి అందరికీ, welcome back to chinnammulu channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర మీల్ మేకర్ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి తయారీకి కావాల్సినవి చూసిద్దాము. పాలకూర 2 కట్టలు, పెద్ద సైజ్ ఆనియన్ 1, మిల్ మేకర్లు 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, మీడియం సైజు టమాటాలు 2. ముందుగా పాలకూరను ఇలా సన్నగా కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. టమాటాలను ఆనియన్స్ని కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. హాట్ వాటర్లో మిల్ మేకర్లను ఇలా సాఫ్ట్గా అయ్యే విధంగా నానబెట్టుకొని ఇలా పిండి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ ముక్కలు అటు ఇటు కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఆనియన్ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. తర్వాత అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. అలా వేసుకున్నాక మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. పాలకూర టమాటా ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయిపోయాయండి. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి కొద్దిగా చూసి వేసుకోవాలి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇది టమాటాలన్నీ కొద్దిగా క్రష్ అయ్యే విధంగా ఇట్లా గరిటెతో కలుపుకున్నాక మూత పెట్టి మరొక 5 నిమిషాలు మగ్గించుకుందాం. పాలకూర మొత్తం సాఫ్ట్గా అయిపోయిందండి. అలా అయిపోయాక ఇందులో మీల్ మేకర్ ముక్కలు వేసుకొని మరొకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మసాలాలు మొత్తం కలిసే విధంగా కలుపుకొని కొద్దిగా వేడి చేసుకున్న వాటర్ని ఇందులో వేసుకోవాలి. హాట్ వాటర్ వేసుకోవడం వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఒకసారి కలిపి ఒక 10 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి మరొకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి మరొక 10 మినిట్స్ మగ్గించుకోవాలి. చూసారా, పాలకూర మీల్ మేకర్ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.